పంట ఉంది సార్మ్మ పంట దాంట్లోకి నిమ్మ పండుగ కోతకు మధ్యలో వీళ్ళలో నవధాన్యాలు మాత్రం అట్లా రకాలు వేసుకుంటాము సార్ జట్లకు పండ్ల ముక్కలు కొబ్బరి చెట్లు అట్లా వేసుకున్నాం సార్ ఇంకా మధ్య మధ్యలో ఏటీఎం మోడల్ మాదిరి ఒక మోడల్ క్రియేట్ చేసుకున్నాం సార్ ఇక్కడ ఉండే వాళ్ళు ఈ ప్రాజెక్ట్ లో కొనసాగే వాళ్ళు చెప్పారు సార్ ఏటిఎం మోడల్ మాది క్రియేట్ చేసుకొని అందులో నేచురల్ గా పండించి గణ ద్రవ్యం వేసేసి నేచురల్ గా మనం చూసుకొని అవి ఇంకా మనం పండించిన తర్వాత మినీ స్కూల్ సార్ అంగిని వాడి స్కూళ్ళకు హై స్కూర్ నుంచి వాళ్ళకు ఇస్తాం ఇస్తున్నాం వాళ్ళకు మనము ఆరోగ్యం బాగుపడాలా పిల్లల నుంచి బాగుపడాలా అనేది పిల్లలకు ఇస్తున్నాం సార్ ఇంకా ఉండే ఉండే కొద్ది ఇంకా కౌలు తీసుకొని ఇంకా ఎక్కువ ఊరి వరకైనా చూసుకున్నాం అనుకుంటా ఇప్పుడు ఎంత ఎంతమ్మా చేసేది ఒక ఒక రెండు ఇప్పుడు ఒక ఎకరాలో ఏ మాత్రం ఆదాయం వస్తుందమ్మా నీకు రెండు లక్షలు వస్తుందమ్మా నెలకు ఎంత వస్తుందమ్మాజ్ ఇరవై వేలు ఎంతమంది పనిచేస్తారా మీరు మీ హస్బెండ్ పనిచేస్తారా అవసరం అవసరమైతే మనుషులు పెట్టుకుంటారు ఆ ఖర్చులన్నీ ఇచ్చిన తర్వాత మీకు ఒక పది పదహైదు వేలు రేలు వస్తుంది అంతవరకు హ్యాపీగా ఉన్నారు